అంగన్వాడీలను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని డిమాండ్ చేస్తూ కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం ఎల్ఎండి కాలనీలోని సమగ్ర శిశు అభివృద్ధి సేవాధికారిణి కార్యాలయం ఎదుట ఏఐటియుసి ఆధ్వర్యంలో దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో భాగంగా అంగన్వాడీలు నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు ప్రభుత్వానికి పలు డిమాండ్లను పరిష్కరించాలని సిడిపిఓ శ్రీమతికి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఏఐటియుసి జిల్లా ప్రధాన కార్యదర్శి రజిత మాట్లాడారు. కార్మిక వ్యతిరేక లేబర్ కోడ్లను రద్దు చేయాలి, అవుట్సోర్సింగ్ కాంట్రాక్టులను నిలిపివేయాలి, కనీస వేతనం 26,000 ఇవ్వాలి, 8 గంటలు పని విధానం అమలు చేయాలి, రాష్ట్రంలో లేబర్ సంక్షేమ బోర్డు పునరుద్ధరించాలని వినతిలో పేర్కొన్నారు. జీవో నంబర్ను 282, 82ను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో ఏఐటియుసి జిల్లా ఉపాధ్యక్షులు పిట్టల శ్రీనివాస్, ఏఐటియుసి నాయకులు నీలవేణి శ్రీనివాస్, పిట్టల తిరుపతి, రాజయ్య, సంపత్, కర్రె సంపత్, భరతమ్మ, కమల, సంధ్య, అనురాధ, ప్రేమలత, శారద, కవిత, అంబిక, అరుణ, పద్మ, సునీత, సుమలత తదితరులు ఉన్నారు.
కార్యదర్శిని మాట్లాడుతున్నా. ఈరోజు దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో భాగంగా మేము అంగన్వాడీ టీచర్స్ అండ్ హెల్పర్స్ మన సిడిపిఓ కార్యాలయం ముందు సమ్మె చేయడం జరిగింది. ఈ సమ్మెలో ఏంటంటే మాకు ఉన్న డిమాండ్స్ను సిడిపిఓ గారికి మెమోరాండం ద్వారా ఇవ్వడం జరిగింది. మా డిమాండ్స్ ఏంటంటే అంగన్వాడీ ఉద్యోగులను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని ఒకటి, కనీస వేతన చట్టం ప్రకారం 26,000 జీతం ఇవ్వాలని ఒకటి, తర్వాత పెన్షన్ సౌకర్యం ఇంతకుముందు రిటైర్డ్ అయిన వాళ్ళకి 2 లక్షల, టీచర్కు 1 లక్ష, ఆయాలకు అని చెప్పేసి ప్రభుత్వం జీవో ఇవ్వడం జరిగింది గత 2 నెలల క్రిందట. కానీ పెన్షన్ గురించి ఏం మాట్లాడలేదు. కాబట్టి మాకు రిటైర్డ్ అయిన వాళ్ళకు కూడా టీచర్కు ఒక 10,000, ఆయాకు ఒక 5,000 రూపాయల పెన్షన్ ఇస్తే వారు జీవితాంతం చేసుకున్న పనికి సార్థకం ఉంటుందని కోరుకుంటున్నాము. అలాగే మాకు మేనిఫెస్టోలో ప్రభుత్వం 18,000 జీతం ఇస్తానని కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టిండ్రు, కానీ ఇంతవరకు పెట్టిండ్రు కానీ మర్చిపోయింది ప్రభుత్వము. కాబట్టి ఇది గుర్తు చేస్తున్నామని అనుకుంటున్నాము. వెంటనే 18,000 రూపాయల జీతం ఇవ్వాలి.